అందరికీ నమస్కారం. ఇంట్లో పూజ చేసినప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు ఇప్పుడు ఇలా తీరిక కూర్చొని వాళ్ళకి పసుపు రాసుకున్నదే లేదు. కుందాం అనుకుంటా, కానీ ఆ టైంకి మర్చిపోతా. అయితే అరికాలు బాగా పగుళ్ళు వచ్చాయి. నీలే చలికాలం కదా, అందుకే పగిలాయేమో అనుకున్నా. కారణం తెలీదు. కారణం ఏదేమైనా బాగా నొప్పేస్తున్నాయి అబ్బా. వారి ఇంట్లో మెడిసిన్ ఉంటే ఇచ్చారు, వేసుకోమన్నారు, రాసుకోమన్నారు. అలా అరికాళ్ళకి రాసుకొని పడుకున్నా. పసుపు రాసుకుంటే ఇంకా బాగుంటుంది అనిపించింది. గుర్తు పెట్టుకోమని రాసుకున్నా నేను. ఇక్కడ ఆ రోజు మంగళవారం, ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఉంటుంది. గుడికి వెళ్ళేటప్పుడు ఇంట్లో పువ్వులు, అగరబత్తులు, పసుపు, కుంకుమ తీసుకొని వెళ్తా. అర్చన చేస్తారు కదా, ఒక 11 రూపీస్ తీసుకెళ్తా. ఆ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉంటారు కొంచెం మంది బెగ్గర్స్, మనీ వేయడానికి కొంచెం కాయిన్స్ తీసుకెళ్తా. వెళ్తే హాస్పిటల్కి వెళ్తే ఉత్తి చేతులతో వెళ్ళకూడదు అంటారు కదా. వచ్చేసి ఇక్కడ ముత్యాలమ్మ టెంపుల్కి వచ్చాను. ఈరోజు స్కూల్కి వెళ్ళి మా వారు ట్రాన్స్పోర్ట్ ఆఫీస్కి అయితే వెళ్ళారు. పెద్ద పెద్ద కోరికలు ఏం లేవు. మా వారు, నేను, నా పిల్లలందరూ మంచిగా ఉండాలి. ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్.